అందరికీ హాయ్. ఈరోజు నేను ఈ వీడియోలో గులాబ్ జామ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ఒక బౌల్ తీసుకొని నేను స్వస్తిక్ గులాబ్ జామ్ మిక్స్ని అయితే తీసుకుంటున్నాను. దీన్ని ఒక కప్తో కొలిచి తీసుకోవాలి. కప్తో కొలవడం వల్ల మనం చేసే గులాబ్ జామ్ను పాకం కోసం ఎంత చక్కెర తీసుకోవాలి, అలాగే వాటర్ ఎంత తీసుకోవాలనేది క్లియర్గా అర్థమవుతుంది. నేను గులాబ్ జామ్ పౌడర్ని 1.5 కప్పు వరకు తీసుకున్నాను. ఇలా పౌడర్ 1.5 కప్పు ఉన్నప్పుడు వాటర్ 3 కప్స్ ఉండాలి. అలాగే షుగర్ 1.5 కప్పు లేదా sweet ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు 2 కప్పుల షుగర్ని తీసుకోవాలి. ఫస్ట్ ఈ పిండిలో ఉండలేవి లేకుండా దాన్ని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా వేడి చేసిన పాలని, గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకొని వాటిని ఇలా ఎక్కువ ప్రెస్ చేయకుండా నిదానంగా కలుపుతూ ఉండాలి. ఉండలు కట్టకుండా నిదానంగా కొద్ది కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటూ నిదానంగా కలుపుతూ ఉండాలి. అలాగే దీంట్లోకి నేను హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని కూడా తీసుకున్నాను. నెయ్యిని తీసుకోవడం వలన టేస్ట్ అనేది, అలాగే పిండి కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇది చేత్తో ముట్టుకొని చూస్తే అది చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా ఉండాలి. దీన్ని 5 నిమిషాల పాటు కాసేపు పక్కన పెట్టి ఇంకొక గిన్నెలో నేను గులాబ్ జామ్ పౌడర్ని 1.5 కప్పు తీసుకున్నా కాబట్టి దానికి 3 కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. అలాగే చక్కెర కూడా పిండికి సమానంగా 1.5 కప్పు వరకు చక్కెర తీసుకున్నాను. మీరు sweet ఎక్కువ కావాలనుకుంటే 2 కప్స్ వరకు చక్కెర తీసుకోవచ్చు. దీంట్లోకి 2 యాలకులు అలాగే కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఎందుకంటే పాకం అనేది మళ్ళీ గడ్డ కట్టకుండా ఉండడానికి ఇలా నిమ్మరసం కొద్దిగా తీసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ పాకం రెడీ అయ్యేలోపు మనం ఇంకో పక్క గులాబ్ జామ్ కోసం చిన్న చిన్న బాల్స్ని చేసుకోవాలి. దీనికోసం అన్నీ సమానంగా రావడానికి ఒక స్పూన్ని కూడా యూజ్ చేయొచ్చు, లేదంటే మనం చేత్తోనే ఇలా కొద్ది కొద్దిగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం పిండినంతా సమానంగా తీసుకున్నాక దాంట్లో నుంచి ఒకదాన్ని తీసుకొని అరచేతిలో పెట్టి లైట్గా ప్రెస్ చేస్తున్నట్టుగా చేసి రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా అరచేతిలో పెట్టి లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్నాక పాకం రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. పాకాన్ని తీగ పాకంలో రాకుండా అలాగే వాటర్లా ఉండకుండా మిడిల్లో ఉండేలా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. పాకాన్ని చేత్తో ముట్టుకొని చూస్తే అది కొంచెం జిగటగా రావాలి, అంటే స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. తర్వాత మరొక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని అది గోరువెచ్చగా వేడి అవుతున్నప్పుడు దాంట్లోకి ముందు ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామ్స్ని ఒక్కొక్కటిగా విడివిడిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసినప్పుడు చిన్న బబుల్స్ మాదిరిగా ఫామ్ అవ్వాలి. ఇలా ఉంటే గులాబ్ జామ్ అనేది లోపలి వరకు ఉడికి లోపల తడిగా అలాగే ఉండలు లేకుండా ఉంటుంది. ఇవన్నీ మంచి కలర్లో వచ్చే వరకు వీటిని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి కలర్ వచ్చిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకి వీటిని వేసుకోవాలి. పాకం అనేది వేడిగా కాకుండా అలాగే పూర్తిగా చల్లగా ఉండకుండా గోరువెచ్చగా ఉండేలా చూసుకోవాలి. తర్వాత మిగిలిన వాటిని కూడా ఆయిల్లో వేస్తూ ఇలానే ఫ్రై చేసుకోవాలి. వీటిని విడివిడిగా వేయడం వల్ల అవి లోపలి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసుకోవడం వలన లోపల తడి అనేది ఉండకుండా ఉంటుంది. ఇవి చూడ్డానికి ఇలా డార్క్గా కనిపించినా కూడా పాకంలో వేసిన తర్వాత అవి పాకం మొత్తం పీల్చుకున్నాక లైట్ కలర్లోకి వస్తాయి. వీటిని కూడా ముందుగా పాకంలో వేసి పెట్టుకున్నాం కదా, వాటిలాగే వీటిని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టాలి. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూస్తున్నాను. ఇలా ఉన్నాయి. వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన కొద్దిగా ముందు కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలను కూడా వేసుకున్నాను. ఫైనల్గా నాకైతే ఇలా వచ్చాయి. Thanks for watching.